Pushpa two cinema premiere show సందర్భంగా జరిగిన తొక్కిసలాట కారణంగా బన్నీ తీవ్రమైన విమర్శలు ఫేస్ చేయాల్సి వచ్చింది. అయితే నార్త్లో మాత్రం బన్నీ పైన ప్రశంసల వర్షం కురుస్తోంది. పుష్ప టూ మూవీలో allu arjun నటనకి బాలీవుడ్ ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుతున్నాయి. తాజాగా బాలీవుడ్ బిగ్ బి amitabh bachchan తాను స్వయంగా allu arjun వీరాభిమానినంటూ ప్రకటించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. amitabh bachchan హోస్ట్ చేస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి షోకి రజనీ బర్నివాల్ అనే కోల్కతాకు చెందిన గృహిణి కంటెస్టెంట్గా వచ్చింది. ఈ సమయంలో ఆమె నేను amitabh bachchan గారికి allu arjun గారికి వీరాభిమానిని అంటూ కామెంట్ చేసింది. దీనికి రియాక్ట్ అయిన amitabh bachchan allu arjun పేరు చెప్పాక నా పేరు చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదమ్మా అంటూ allu arjun చాలా అద్భుతమైన నటుడు అంటూ చెప్పాడు. అతని టాలెంట్కి దక్కాల్సిన గుర్తింపు ఇప్పుడు దక్కుతోంది. నేను కూడా ఆయనకి వీరాభిమానిని. ఈ మధ్య పుష్ప టూ మూవీ చూశాను. మీరు ఒకవేళ చూడకపోతే వెంటనే చూడండి. దయచేసి నన్ను ఆయనతో పోల్చకండి అంటూ చెప్పుకొచ్చారు amitabh bachchan. దీనికి రజనీ, సార్ మీ ఇద్దరికీ చాలా విషయాల్లో పోలిక ఉంది. స్టైల్ చాలా దగ్గరగా ఉంటుంది. కామెడీ చేసేటప్పుడు మీరు మీ కాలర్ని పట్టుకుని కన్ను కొడతారు. బన్నీలో కూడా అదే స్టైల్ ఉంది. మీ ఇద్దరి వాయిస్ కూడా చాలా గంభీరంగా ఉంటుంది. మిమ్మల్ని కలవడంతో నా కల నెరవేరింది. ఇక అల్లు అర్జున్ని కలవాలి అంటూ చెప్పింది. amitabh bachchan లాంటి యాభై ఏళ్లకు పైగా నటనా అనుభవం ఉన్న గొప్ప నటుడు స్వయంగా తాను allu arjun వీరాభిమానినంటూ ప్రకటించడంతో బన్నీ ఫ్యాన్స్ తెగ ఖుషి అవుతున్నారు. సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత జరిగిన పరిణామాలతో కాస్త బాధపడిన allu arjun ఫ్యాన్స్లో తిరిగి జోష్ నింపాడు amitabh bachchan.